హాయ్ వియర్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఒంట్లో రక్తం లేక బాధపడుతున్నారా? అయితే ఈ రెసిపీని తప్పక ట్రై చేయాలి. ఇంతకీ ఈ రెసిపీ ఏంటో తెలుసా? రక్తాన్ని బాగా పెంచే మటన్ టిల్లి కూర. దీన్ని ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా మటన్ టిల్లీని తీసుకోవాలి. దీన్ని ఇంగ్లీష్లో స్ప్లీన్ అంటారు. ఈ టిల్లీని నీట్గా వాష్ చేసుకొని ఒక టూ టు త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకొని వీడియోలో చూస్తున్నట్టు ముక్కలు కోసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్లో సరిపడా నూనె వేసుకోవాలి. అలానే ఒక రెండు నుంచి మూడు ఉల్లిపాయలు కోసుకొని వేసుకోవాలి. అలానే ఒక మూడు నుంచి నాలుగు పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని పచ్చివాసన పోయినంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా కడిగి కట్ చేసుకున్న టిల్లీని ఉల్లిపాయల్లో వేసుకోవాలి. ఇప్పుడు సరిపడా ఉప్పు, అలానే సరిపడా కారం వేసుకొని కలుపుకోవాలి. కారం అంతటా కలిసాక ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. పచ్చివాసన పోయినంత వరకు నూనెలో బాగా మగ్గించాలి. ఇప్పుడు సరిపడా నీరు తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని కుక్కర్ లిడ్ క్లోజ్ చేసుకోవాలి. ఒక ఎయిట్ టు టెన్ విజిల్స్ వచ్చినంత వరకు కుక్ చేసుకోవాలి. విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్లో ప్రెషర్ అంతా పోయినంత వరకు వెయిట్ చేసి కుక్కర్ లిడ్ ఓపెన్ చేసుకోవాలి. కుక్కర్ లిడ్ ఓపెన్ చేశాక కూర అయితే ఉడికింది, కానీ కొంచెం వాటర్ అయితే ఉంది. వాటరీగా కావాలనుకుంటే ఇలాగా సర్వ్ చేసుకొని తినచ్చు. లేదు అనుకుంటే ఆ వాటర్ అంతా దగ్గర అయినంత వరకు మనం కుక్ చేసుకోవాలి. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఆ వాటర్ అంతా పోయే వరకు ఓ ఫైవ్ టు టెన్ మినిట్స్ మనం కుక్ చేసుకోవాలి. వీడియోలో చూస్తున్నట్టు వాటర్ అంతా దగ్గరికి అయ్యింది. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని అన్నంతో కలుపుకొని తినాలి. ఈ కర్రీ తినడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ మన బాడీలో రక్తం లేకపోతే రక్తాన్ని చేరుస్తుంది. ఒకప్పుడు మా మావయ్య గారికి చిన్న హెల్త్ ఇష్యూ వచ్చి బ్లడ్ లెవెల్ తగ్గిపోతే మా అత్తయ్య ఈ కూర వండి పెట్టేవారు. వారానికి మూడు సార్లు ఇలా చేసి పెట్టేవారు. సో మీరు కూడా ఇలా ట్రై చేయండి. Thank you for watching. Please do like, share and subscribe.